హలో అండి, welcome to Harini's cookings. ఈరోజు మనం మటన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. చక్కగా ఇంట్లోనే మటన్ బిర్యానీ ఈజీగా మనం ప్రిపేర్ చేయొచ్చు. సో ఎవరైతే న్యూ కపుల్స్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఈ ప్రాసెస్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ముందుగా నేను హాఫ్ కిలో మటన్ తీసుకున్నాను. అది శుభ్రంగా కడిగి పెట్టుకోండి. హాఫ్ కిలో మటను క్లీన్ చేసి పెట్టుకుని ఒక స్పూను కారం, ఒక స్పూను పసుపు, పసుపు అది వేసుకోవాలండి. వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలండి. వన్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోండి. ఇది బాగా కలుపుకోండి. ఈ మసాలా అంతా కూడా ఈ ముక్కలకి మొత్తం అంతా కూడా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత ఒక నిమ్మ చెక్క, ఒక నిమ్మకాయ చెక్క మొత్తం కూడా పిండేయండి. ఇదంతా వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోండి. ఇలా పక్కన పెట్టేసుకోండి మూత పెట్టుకుని. తర్వాత మటన్ గ్రేవీ కోసం ఈ మటన్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మిక్సీ జార్లో ఒక మీడియం సైజు టమాటా, ఒక మీడియం సైజు ఉల్లిపాయ గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకుని కుక్కర్ తీసుకుని దానిలో ఒక రెండు లవంగ మొగ్గలు, రెండు దాల్చిన చెక్కలు వేసుకుని ఒక పచ్చిమిరపకాయ వేసుకుని ఇలా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇలా వేసుకోవాలండి. కరివేపాకు వేసుకుని పచ్చివాసన అంతా కూడా పోయే వరకు ఒక టెన్ మినిట్స్ పాటు అలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. పచ్చివాసన పోయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా గ్రేవీ కోసం ఈ మటన్ ముక్కల్ని వేసేసుకోండి. వేసుకుని ఒక స్పూను కారం ఇలా మగ్గనివ్వండి. ఒక స్పూను కారం, హాఫ్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు కూడా వేసుకోండి. ధనియాల పొడి ఒక స్పూను, జీలకర్ర పొడి ఒక స్పూను వేసుకుని ఉప్పు కూడా సరిపడా చూసుకుని ఈ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా బాగా మగ్గనివ్వండి. ఇలా మగ్గనిచ్చిన తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకోండి.
మనకి ఇది గ్రేవీగా రావాలి కదా, ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుని కత్తి కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకుని మూత పెట్టేయండి. కుక్కర్ మూత ఒక ఏడు విజిల్స్ రానివ్వండి, ఏడెనిమిది విజిల్స్. ఎందుకంటే ఇది కొంచెమైనా కానీ బాగా కుక్ అవ్వాలి కదా, సో టేస్ట్ కూడా బాగా వస్తుంది అనమాట. సో కుక్ అయిన తర్వాత ఇదిగోండి, ఇంతే ఈజీగా ఉండి మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిన వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తర్వాత మనం మటన్ బిర్యానీకి దాల్చిన చెక్కలు, యాలకులు, లవంగ మొగ్గలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకులు ఒక నాలుగు, ఇవన్నీ కూడా తీసుకొని మనం కుక్కర్ పెట్టుకుని కుక్కర్లో ఒక మూడు స్పూన్లు ఆయిలు, రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. వేసుకుని మనం ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి అన్నీ కూడా పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా కుక్కర్లో మొత్తం కూడా అన్నీ కూడా వేసేసుకోవాలి పక్కన పెట్టుకున్నవి. ఇలా కాస్త వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోండి. ఇవి బాగా మగ్గిన తర్వాత జీడిపప్పులు కూడా వేసేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టుకుని వేసుకోండి, చాలా టేస్టీగా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వండి. మగ్గిన తర్వాత మనం ముందుగా ఇలా అన్ని అన్నిటితో అన్ని మసాలాలతో కలిపి పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఈ మటన్ అంతా కూడా వేసేయాలి. నేను ఉప్పు చెప్పలేదు, ఎందుకంటే ఉప్పు ఇప్పుడు స్టార్టింగ్లో వేసుకోకూడదండి, తొందరగా ఉడకదు. సో వేయలేదు, వేయకుండానే ఇలా టెన్ మినిట్స్ పాటు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా మగ్గనివ్వండి. ఇవన్నీ ఫ్లేవర్స్ అన్నీ మనం వేసాం కదా, ఇలా బాగా మగ్గనివ్వండి. తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని రెండు గ్లాసులు వాటర్ వేసుకుని మనం పది విజిల్స్ వరకు వేయించుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి, ఎందుకంటే చికెన్ అయితే కాస్త త్వరగా ఉడుకుతుంది కానీ మటన్ టైం పడుతుంది కదా. సో పది విజిల్స్ వరకు వేయించండి. ఈలోపు మనం గిన్నె తీసుకుని అందులో రెండు గ్లాసుల రైస్ వేసుకోండి. బియ్యం వేసుకుని కడిగి నానబెట్టేసుకోండి. కడిగి ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. ఇదిగో చూద్దామండి, ఇప్పుడు విజిల్స్ తీసిన తర్వాత ఇలా బాగా కుక్ అయింది. నైంటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. ఇలా మనం కుక్ చేసి పెట్టుకున్న తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదా రైస్ని, ఆ బియ్యాన్ని మొత్తం కూడా ఇవ ఇవన్నీ వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకోండి. వేసుకుని ఒకసారి కలుపుకుని ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలండి. సో నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కదా, నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. ఇలా వేస్తే కరెక్ట్గా సరిపోతుంది. మనకి మెత్తగా కాకుండా పొడిగా కాకుండా ఈక్వల్గా వస్తుందన్నమాట. సో ఇలా కలుపుకుని ఉప్పు కూడా చూసుకోండి, సరిపడినంత ఉప్పు చూసుకుని వేసుకుని నిమ్మకాయ చెక్క పిండేసుకోండి. తర్వాత ఎవరైతే స్పైసీ తింటారో, కారంగా తింటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసుకోండి. వేసుకుని మూత పెట్టేసుకోండి, విజిల్ పెట్టుకోండి. రెండు విజిల్స్ మాత్రమే వేయించండి. మూడో విజిల్ దగ్గర వరకు వస్తుంది అన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడు చక్కగా ఇలా పొడి పొడిగా వస్తుందండి. అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే కుక్కర్ ఓపెన్ చేసి తీయండి. అప్పుడు ఆ వేడికి ఇలా మొత్తం కూడా మగ్గిపోతుంది, అంటుకోదు, అలాగే మాడిపోదు. ఇలా నార్మల్గా చక్కగా వస్తుంది మనకి. ఇదిగో చూడండి, చక్కగా పొడి పొడిగా మొత్తం కూడా కుక్ అయింది. ఒక ఐదు నిమిషాల పాటు బియ్యం కూడా మనం నానబెట్టుకున్నాం కదా. నైంటీ పర్సెంట్ మటన్ కుక్ అయిన తర్వాతే మనం వేసుకున్నాం కాబట్టి ఆల్మోస్ట్ మొత్తం అంతా చక్కగా కుక్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ అయితే మరి రెడీ అయిపోయిందండి. ఇదిగో ఇలా మొత్తం ఉడికిపోయింది. సో ఇది చక్కగా సర్వ్ చేసేసుకోండి. మరి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే తప్పకుండా ట్రై చేసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.